ఉమ్మడి kadapa జిల్లాలో ఈ దఫా అసెంబ్లీ పోరు ఆసక్తిని కలిగిస్తుంది. జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే వాటిలో నాలుగు చోట్ల ఎనభై శాతానికి పైగా పోలింగ్ జరిగింది. అందులో సీఎం జగన్ పోటీలో ఉన్న పులివెందుల కూడా ఉంది. పులివెందులో ఎనభై ఒకటి పాయింట్ ఆరు శాతం పోలింగ్ రికార్డులైనట్లుగా ఈసీ లెక్కలు చెబుతున్నాయి. ఇదే జిల్లాలోని జమ్మలమడుగులో ఎనభై ఆరు పాయింట్ ముప్పై, కమలాపురంలో ఎనభై మూడు పాయింట్ ముప్పై ఐదు, మైదుకూరులో ఎనభై నాలుగు పాయింట్ ఆరు శాతం పోలింగ్ నమోదైంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
నిన్న జరిగినటువంటి పోలింగ్ ప్రక్రియలో కూడా దాదాపు నాలుగు నియోజకవర్గాల్లో కూడా దాదాపు ఎనభై పైగానే పోలింగ్ శాతం కూడా నమోదైంది. ఇప్పటికే kadapa జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మొదటి నుంచి కూడా దాదాపు పులివెందుల నియోజకవర్గంలో చాలా దూకుడుగా ఆ ఓటింగ్ శాతం కూడా పెరుగుతూ వస్తుంది. ఎవరి టూ అవర్స్ కూడా ఓటర్ శాతం కూడా పెరుగుతూ వస్తున్న నేపథ్యంలో దాదాపు వంద దాదాపు నైన్టీ పర్సెంట్ కూడా పోలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో మధ్యాహ్నం కూడా కొంచెం మందగలిచ్చిందని చెప్పవచ్చు. ఒక పులివెందుల మినహాయిస్తే దాదాపు తర్వాత ఏదైతే జమ్మలమడుగు, మైదుకూరు, కమలాపురం ఈ ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతాల్లో కూడా దాదాపు ఎనభై ఐదు ఎనభై ఏడు పర్సెంట్ కూడా వస్తుందని చెప్పి భావించారు. సో ఓవరాల్ గా kadapa జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలు మినహాయిస్తే మిగతా మూడు నియోజకవర్గాలు కూడా చాలా దాదాపు seventy five, seventy eight, seventy nine range లో వచ్చినాయి. ఇటు అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా చూసుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా తంబలపల్లిలో అత్యధికంగా ఎనభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ పైగానే నమోదైంది. వర్గంలో చాలా సెవెంటీ పర్సెంట్ పైగానే నమోదైంది. అంటే ఓవరాల్ ఉమ్మడి kadapa జిల్లాలో వ్యాప్తంగా చూసుకున్నటువంటి పరిస్థితుల్లో కేవలం నాలుగు నియోజకవర్గం మాత్రమే ఇరవై పైగానే ఓటింగ్ శాతం కూడా నమోదైంది. దాదాపు పదకొండు నుంచి పదకొండు పదకొండు గంటల ప్రాంతంలో వరకు కూడా ఓటేసిన ఓటరు కూడా దాదాపు ఆ ఓటింగ్ శాతం కూడా నమోదయ్యేందుకు కూడా చాలా కీలకంగా మారారు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలు కూడా ఏదైతే సూచనల మేరకు ఈ ఓటింగ్ శాతంకి ఓటర్లు కూడా చైతన్యం తీసుకొచ్చారో అది మొత్తం కూడా రాయలసీమ వ్యాప్తంగా కూడా పనిచేసిందని భావించవచ్చు. ఉమ్మడి kadapa జిల్లాలో పది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాల్లో ప్రతి అసెంబ్లీ దాంతోపాటు ఆ పార్లమెంటు స్థానాలు రెండు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఓటరు తన ఓటు హక్కును వినియోగించడానికి పూర్తి ఏర్పాటు చేసినప్పటికీ కూడా కేవలం నాలుగు నియోజకవర్గాలు మాత్రమే ఎనభై పర్సెంట్ దాటినప్పటికీ కూడా మిగతా మిగతా ఆరు నియోజకవర్గాల్లో కూడా కొంచెం ఓటింగ్ శాతం అనేది మందగించిందని చెప్పవచ్చు. అయితే ఉదయం ఉన్నటువంటి ఓటింగ్ శాతము ఆ తర్వాత రెండు గంటలకు కొంచెం మందగించడం, తర్వాత ఆఫ్టర్నూన్ కూడా కొంచెం గాలి వాన బీభత్సం చూసిన చూపించినప్పటికీ కూడా కేవలం పులివెందుల ప్రాంతంలోనే భారీ వర్షం ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి కొంచెం మందగించినప్పటికీ కూడా తర్వాత సాయంత్రం పాట సాయంత్రం వేళ కూడా అక్కడ పోలింగ్ శాతం కూడా వేగంగా పుంజుకున్నప్పటికీ కూడా కేవలం ఇక్కడ ఉన్నటువంటి జమ్మలమడుగు మాత్రమే కొంచెం వేగంగా పుంజుకుందని చెప్పవచ్చు. అయితే తొంభై పర్సెంట్ పైగానే ఆ సీఎం సొంత జిల్లా నియోజకవర్గంలో కొంచెం దాటే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా నాలుగు నియోజకవర్గాలు ఇక్కడ ఉన్నట్టుంది. అయితే పోలీసు సిబ్బంది కూడా ఇటు ఏ విధంగా ఉన్నటువంటి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ కొంచెం ఆ అధిక ప్రధాన పార్టీలు కూడా కవ్వింపులకు పాల్పడినప్పటికీ కూడా ఇక్కడ జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ కూడా ఉన్నటువంటి నేరుగా పోలింగ్ కేంద్రానికి వెళ్ళడం, ఇక్కడ మైదుకూరు నియోజకవర్గం చాపాడులో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రంలో కూడా అక్కడ ఈవీఎం మొరాచినప్పటికీ కూడా అక్కడ కొంతమంది వ్యక్తులు కూడా సైతం అంటే వైసీపీకి చెందినటువంటి వ్యక్తులు టీడీపీ వ్యక్తుల మీద దాడి చేయడంతో పాటు అక్కడ కన్నెర్ర చేసినటువంటి జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ కూడా నేరుగా అక్కడ వెళ్లి ఆ పోలింగ్ కేంద్రం పరిశీలించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లి రఘురామ్ మీద అనుచరుల పైన కూడా దాదాపు పది మంది పైగానే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎన్నికల విధులకు ఆటంకం కల్పించారని చెప్పి ఆ భావంలో ఉన్నటువంటి ఆ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి రైల్వే కోడూరు ప్రాంతంలోనే అత్యధికంగా ఇక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్నది. ఇక్కడ ఉన్నటువంటి ఆ ఉమ్మడి కూటమి అభ్యర్థులైనటువంటి జనసేన, టీడీపీ, ఇక్కడ ఉన్న బీజేపీ అభ్యర్థులు సైతం కూడా అక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్లు సైతం కూడా కొట్టడం వల్ల కిడ్నాప్ పర్వం కూడా తెరలేపారు వైసీపీ నాయకులు, వైసీపీ కేడర్ అనుచరులు కూడా. అయితే ఇక్కడ ఉన్నటువంటి బరిలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థి కోరమూర్ల శ్రీనివాస అనుచర వర్గమే అంత పూర్తిగా ఉన్నటువంటి రైల్వే కోడూరు ప్రాంతంలో విచ్చలవిడిగా కూడా ఓటింగ్ శాతం పెంచుకునేందుకు కూడా వాళ్ళను భయభ్రాంతులు గురి చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఉమ్మడి కడప జిల్లాలో భారీగా ఓటింగ్ శాతం నమోదు కావడంతో ఇటు ఓటు పోలింగ్ ఎన్నికల సిబ్బంది కూడా కొంచెం ఆనందం వ్యక్తం చేస్తుంది. ఓ పక్క ఎమ్మెల్యే అభ్యర్థులు సైతం కూడా కొంచెం టెన్షన్ వాతావరణంలో కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే గెలిచే స్థానాలు సైతం కూడా ఓటింగ్ శాతం నమోదు కావడం పట్ల ఎవరికి ఓటింగ్ పడింది అనేది కూడా కొంచెం టెన్షన్ వాతావరణంలో ఉండేది గమనించవచ్చు.
Right, thank you Srinivas.